సో ఓవరాల్గా బీఆర్ఎస్ పార్టీ స్ట్రాంగ్ ఉన్నట్టు అనిపిస్తుందా మీకు ఇప్పుడు?
ఇప్పుడా అన్ఫార్చునేట్లీ వీక్ అయిపోయింది అది. అన్ఫార్చునేట్లీ ఇది రకరకాల కారణాలు, కర్ణుడి చావుకు వెయ్యి కారణాలలాగా. ఒకటేమో అందులో ఉన్న కరప్షన్, అందులో హెల్త్ ప్రాబ్లమ్స్ కేసీఆర్కి, గతంలో ఉన్న పట్టు పార్టీ మీద లేకపోవడం, ఇప్పుడున్నటువంటి తను గ్రిప్ తీసుకున్నటువంటి కొడుకు గ్రాడ్యువల్ గ్రిప్ తీసేసుకున్నాడు అతను, అతనికి హరీష్కి పడకపోవడం, మళ్ళీ అతనికి కవితకు పడకపోవడం, ఇన్ని రకాల డైరెక్షన్స్లో కేసీఆర్ ఉన్నంత వరకే అది యునైటెడ్ ఉంటుంది తప్ప ఆ గొడుగు పక్కకు జరిగింది అనుకోండి కకావికలు అయిపోద్ది ఆ పార్టీ. సో ఇదివరకున్న స్ట్రక్చర్ లేదు, కొహెసివ్ గ్రూప్ కాదు అది అన్ఫార్చునేట్లీ. బట్ congress ఏంటంటే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి కొన్ని ఇంప్లిమెంట్ చేసి కొన్ని చేయక మనం ఆశించిన స్థాయిలో వాళ్ళ పెర్ఫార్మెన్స్ లేకపోవడం వల్ల కొంత నెగటివిటీ ఉంది.
ఓకే,
దీన్ని ఎవడైనా ఎన్కాష్ చేసుకోవాలి.
అంటే పొలిటికల్ వ్యాక్యూమ్ ఉందంటారా?
వాక్యూమ్ ఉంది, పొలిటికల్ వ్యాక్యూమ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. దీన్ని ఎన్కాష్ చేసుకోవట్లేదు విపక్షాలు. ఎవరు చేసుకోవాలి? యాక్చువల్గా బీఆర్ఎస్ ఖతం అయిపోయింది, వాళ్ళకి అంత స్కోప్ లేదు.
బీజేపీ వాళ్ళు చేసుకోవాలి.
ఈ బీజేపీ చేసుకోవాలి, బీజేపీ ఫెయిల్ అయింది. బీజేపీ అసలు అది ఏం పట్టించుకుంటుందో మనకు అర్థమే కావట్లేదు, అది లేవట్లేదు. లేవకపోయే వరకు మీకు ఏమైంది, మొన్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అనూహ్యంగా ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ వచ్చాయి వాళ్ళకి. వీళ్ళు పన్నెండు వస్తే వాళ్ళకి ఆరు వేలు వచ్చాయి. ఎవరికి? బీఆర్ఎస్. ఇంత కవిత రోజు తిట్టి వీడు అవినీతిపరుడు, వాడు దొంగ, వీడు దయ్యం అని చెప్తున్నా కూడా పబ్లిక్ పట్టించుకోలేదు. సో అది ఆమె ఇంపాక్ట్ ఎంత ఉంటుంది, రేపొద్దున పార్టీ పెడదా పెట్టదా, we really don't know. మళ్ళీ నా ఊపు ఇట్లా లేచాడు, మళ్ళా ఒకసారి స్తబ్దత వచ్చింది.
అవును,
సో ఎవరు ఆ ఫిగర్, ఎవరు అసలు ఆ వ్యాక్యూమ్ని క్రోడీకరించి ఎవరన్నా దాన్ని ఒక కొత్త శక్తిగా ఎదుగుతారా అన్నది మనకు కనపడట్లేదు నాకైతే.
కానీ బీజేపీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లోనే కింగో కింగ్ మేకర్ అని చెప్పన్నారు. అసలు కింగే అన్నారు, కానీ కింగ్ లేదు కింగ్ మేకర్ కాకుండా ఎందుకని ఒక్కసారిగా వాళ్ళు డ్రాప్ అయిపోయారు?
వాళ్ళు వస్తున్నారు అధికారం. ఇప్పుడు all said and done, Bandi Sanjay నాయకత్వంలో ఒక ఊపు ఊపాడండి అతను. నేనున్నా సెవెన్ ఇయర్స్ నా పార్టీలో, అధికారంలోకి వస్తా అనేటువంటి ఒక అట్లా తీసుకొచ్చాడు ఒక అట్మాస్ఫియర్ని. సడన్గా తీశారు దాన్ని, ఏ కారణం తెలియదు. ఆ తర్వాత పడిపోయారు. నేను ఇన్ఛార్జ్గా పోయా ఎలక్షన్స్కి, నన్ను స్టేషన్ ఘన్పూర్ వేశారు ప్రచారాన్ని. ఆ పోయిన ప్రతి సందర్భంలో ప్రతి వాడు అక్కడ పోయినాక ఫస్ట్ అసలు బండి సంజయ్ ఏం తీశారు చెప్పండి అంటాడు సామాన్యుడు. అట్లా వెళ్ళిపోయింది, అది కొలాప్స్ అయిపోయింది. కొలాప్స్ అయితే మనం ఎన్నో సీట్లు ముప్పై దాకా వస్తాయనుకున్న బీజేపీకి ఎన్ని వచ్చాయి అప్పుడు? నాలుగైదు వచ్చాయా?
ఎనిమిది.
ఎనిమిది వచ్చాయి, ఎనిమిది వచ్చాయి.
అవును,
ఘోరం అది, అది మనం ఎక్స్పెక్ట్ చేసింది కాదు.
అంటే ఇంటెన్షనల్గా.
అంటే అది ఏ కారణమో తెలియదు, వ్యూహం తప్పది, వ్యూహాలు తప్పది. మరి సరే రిస్క్ తీసుకున్నప్పుడు నువ్వు ఇప్పుడైనా సరే రిస్క్ తీసుకుంటే ఎవరోళ్ళకు ఒక బీసీ లీడర్షిప్ ఎమర్జ్ అయింది కాబట్టి వాళ్ళ వాళ్ళే ప్రకటించుకున్నారు నెక్స్ట్ మా ముఖ్యమంత్రి బీసీ అని పోయిన ఎలక్షన్లో.
అవును అవును
దాని కంటిన్యూషన్ లోపల ఎవరో వాళ్ళు ప్రకటిస్తే అయిపోయేది. ఈసారి అధ్యక్షుడు గాను ఏదో అది చేయలేవాళ్ళు. రామచంద్ర మిత్రుడు, ఇష్యూ అది కాదు.
వాళ్ళు ఆ స్టెప్ అనేది కరెక్ట్ అయ్యలేదు.
అంటే బీజేపీలో మూడు గ్రూపులు ఉన్నట్టుంది కదా, ఈ గ్రూపులు అందరి వాడిగా రామచంద్ర గారికి ఇచ్చారేమో.
ఆయన కామన్ న్యూట్రల్ పర్సన్, కాంట్రవర్సీ లేదు, ఎన్నడూ పార్టీ మారినోడు కాదు. ఆ కారణం కావచ్చు, అందరికీ ఆమోదయోగ్యుడైన కారణం కావచ్చు. అది కాదు కదా, you have to come to power, right? So Raja Singh అన్నాడుగా, వాళ్ళకి అధికారంలో వచ్చే ఆలోచన లేదు, అందుకని ఇట్లాంటి పనులు చేస్తున్నాడు అన్నాడు ఆ పార్టీ వాడు.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని రెండు వేల ఇరవై మూడులో అధికారంలో తీసుకురావాలని అది చేశారు బీజేపీ వాళ్ళు అనేది ఒకటి వినిపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఏదో వీళ్ళు సహకరించడానికి ఇలాంటి ప్లాన్ చేసుకున్నారని అది ఉంటుందా ఆ రెండు పార్టీల మధ్య?
తెలియదు. ఇప్పుడు సీఎం రమేష్ స్టేట్మెంట్ చూసినాక వీళ్ళు పోయి వెంపర్లాడినట్టు, అందులో చేరడానికి ప్రతిపాదనలు ఇచ్చినట్టు, ఆయన కావాలంటే నా సీ సీసీ ఫుటేజ్ చూపిస్తా, ktr మా ఇంటికి వచ్చాడు అన్నట్టు. కాబట్టి ఏం అమ్మాయి కూడా ఉంది,
కవిత గారు కూడా అన్నారు. అవును
మా వాళ్ళు అసలు పార్టీ మొత్తాన్ని తీసుకెళ్ళి బీజేపీలో కలవడానికి ప్రయత్నాలు చేశారు, అది నాకు నచ్చలేదన్నమాట అన్నదా.
అవును.
సో అందువల్ల చాలా స్పష్టమైన స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి. బీజేపీతో వాళ్ళకి ఏదో ట్రై చేశారు, లోపాయికారి ఒప్పందాలు చేసుకుందామని, వాళ్ళు ఒప్పుకుంటే అసలు మెర్జు అలయన్స్ జరిగేదని. కాబట్టి we can't rule out. ఎందుకంటే కాంగ్రెస్ బీజేపీ కలిసే సమస్య అయితే లేదు, బీఆర్ఎస్ బీజేపీ చెప్పలేము, మనకు తెలియదు. బీజేపీ ఒక్కదానికే, బీఆర్ఎస్ ఒక్కదానికే అవకాశం ఉంది, ఇటు కాంగ్రెస్ పోవడానికి అటు బీఆర్ఎస్ పోవడానికి. బట్ కాంగ్రెస్ బీజేపీ కలవు కదా. సో రేపు రాబోయే రోజుల్లో రిజల్ట్స్ అనేది నాకు తెలిసి ఒకవేళ డిలిమిటేషన్ ప్రకారం జరిగితే వచ్చేటువంటి సీట్లన్నీ కూడా వన్ ఫిఫ్టీ త్రీ ఉంటాయి ఇక్కడ. అది ట్రయాంగిల్ షేప్ అవుతుంది తప్ప ఇదివరకులాగా ఒకే పార్టీ అధికారంలోకి వచ్చేటువంటి ఆస్కారం అయితే రాబోయే రోజుల్లో లేదు. ఈ వ్యాక్యూమ్లో కొత్త శక్తి అయినా పుట్టుకొస్తుందనేది మనం చెప్పలేము. There is vacuum, political vacuum.
కొత్త శక్తి అంటే ఏ రూపంలో? కవిత గారి రూపంలో అనుకుంటున్నారా?
ఇప్పుడు మీరు నేను అట్లే ఇప్పుడు కవితను కూడా మేము రూల్ అవుట్ చేస్తారా? ఎవరు చెప్పగలుగుతారు? ఇప్పుడు ఆ అమ్మాయి నేను ఆమె ప్రకటించుకుంది, కొత్త పార్టీ పెడతా అన్నది, నేను ముఖ్యమంత్రి ఏదో రోజు నేనే అవుతా అన్నది.
ప్రకటన కొత్త పార్టీ అని చెప్పారుగా. అవును
మీరు ఎట్లా ఆపుతారు, నేను ఎట్లా ఆపుతా, ప్రజలు కావాలనుకుంటే నేను అట్లా కాదు. నేనేంటంటే ఇప్పటికిప్పుడు ఆ అమ్మాయికి అంత శక్తి ఉందని అనుకోను. వ్యాక్యూమ్ ఉంది, ఆ వ్యాక్యూమ్లో తను రావాలంటే ఎంతో కష్టపడాలి, యాక్సెప్టెన్స్ రావాలి పబ్లిక్లో. వాళ్ళ నాన్న కూడా దళితులే ముఖ్యమంత్రి అన్నాడు, కాలేదు. నువ్వు సామాజిక న్యాయం అంటివి, మా వాళ్ళంతా ద్రోహం చేశారంటివి ఈ వర్గాలకు, మళ్ళీ నేనే సీఎం అంటుంటివి.
అవును అవును.
నేనుండను, మా పార్టీ సామాజిక న్యాయానికి కట్టుబడి ఉంది, వీళ్ళ వర్గం నుంచి చేస్తా అంటే ఒక స్టేట్మెంట్, యాక్సెప్టెన్స్ వస్తుంది. మరి అనట్లా నేనే సీఎం అంటున్నా.
సీఎం కాగానే మొత్తం రెండు వేల పద్నాలుగు నుంచి ఎంక్వైరీ కూడా వేస్తానన్నారు.
అది కాకుండా అంటే అడిషనల్గా ఏమంటుంది, టూ థౌజండ్ ఫోర్ నుంచి మొత్తం ఎపిసోడ్స్ అన్ని తవ్వుతా, అందరి మీద ఎంక్వైరీ పెట్టిస్తా, ఫుల్ అవినీతి అంటుంది. మనం అన్నది అప్పుడు దాని క్రెడిబిలిటీ లేకుండే. ఈమె ఆ మాట అన్నాక ఐఎస్ఐ సర్టిఫికేట్ ఇచ్చినట్టు అయింది. ఎందుకంటే because she was insider, ఆమె తెలిసిందా మీకు తెలియదు, నాకు తెలియదు. అట్లా తీన్మార్ మల్లన్న కూడా ఇట్లా ఒక ప్రపంచంలా లేచాడు. మళ్ళీ నాకు స్తబ్దత వచ్చింది, అందరితో యాక్సెప్టెన్స్ రావట్లేదు దానికి. డెఫినెట్లీ ఇదే powerful speaker and all communicator. కానీ అందువల్ల నేను ఏమంటానంటే ఈ వ్యాక్యూమ్ అయితే ఉంది, కనపడుతుంది. అందుకే వాళ్ళు లేవడం పడుకోవడం లేవడం పడుకోవడం, ఇందులోంచి ఆయన కొత్త శక్తి కనుక రాగలిగితే డెఫినెట్లీ ఒక ఆల్టర్నేటివ్ కింద వచ్చే అవకాశం అయితే ఉంది. అది ఎవరన్నది ఊరికే నేను స్పెక్యులేట్ చేస్తున్నా తప్ప అవకాశం ఉందంటున్నా.
ఓకే, మండలిలో ఆవిడ మాట్లాడుతూ కవిత గారు, ఇది ఆత్మగౌరవ పోరాటం నాది, ఇది ఆస్తుల పంచాయతీ కాదని చెప్తున్నారు, నమ్మొచ్చా?
పోరాటం ఏమంటే బెటరు షర్మిల ఓపెన్గా చెప్పింది ఆస్తుల పంచాయతీ అని అన్నదా లేదు?
అవును చెప్పారు, ఆ షర్మిల ఓపెన్ చెప్పింది, కోర్టుకు కూడా వెళ్ళారుగా.
ఓపెన్ అయిపోయిందా? ఎవడు చెప్పాలి అసలు, ఎవడు చెప్పాలి? అందరూ అదే అనుకుంటున్నాం. కాకపోవచ్చు, నాకు తెలియదు. కానీ మొన్నటిదాకైతే అందులో part and parcel of that group అనుకున్నాను నేను. తను బయటకు వచ్చి నేను ఎనిమిది ఉత్తరాలు మా నాన్నకి రాశానంటారు, నాకు తెలియదు. ఆ ఎనిమిది ఉత్తరాలు పోయినట్టు ఆమెకు రెస్పాన్స్ రానట్టు ఒకటి లీక్ చేస్తే అడ్డగో తిట్టింది. ఎనిమిది అసలు కూతురు ఏంటి, తండ్రి కూతురాలు రాయడం ఏంటి, అవసరం ఎందుకు వస్తుంది? టక్కున పోయి ఏం కావాలో మాడుకొని బయటికి రావాలి కదా. సో ఆమెకి ఎక్కడో ఇబ్బంది అక్కడ జరిగింది, ఆమె దూరం పెట్టారు. ఆ జరుగుతున్నటువంటి మొత్తం అనేటువంటి కోటరీ గ్రూప్లో ఈమె లేదని మనకి ఇప్పుడు అర్థమైంది. కాబట్టి ఆమె ఇప్పుడు చెప్తుంటే మనం ఎన్నో సందర్భాల్లో అవినీతి గురించి మాట్లాడమని కూడా ఆమె ఎండార్స్మెంట్ చేస్తుంది, జరిగింది జరిగిందని. సో అది విచిత్రం. అది మనం వాళ్ళంతా డిఫెండ్ చేసుకునేవాళ్ళు, ఏ లేదు మేము చాలా శుద్ధ పూసలామని పిఓ చెప్తుండే అక్కడ. సో ఇంకేమో డిఫెండ్ చేసుకున్నా లేదు, బయట పెడుతున్నా.
మొత్తం లిస్టు బయట పెడుతున్నారు.
కాబట్టి ఒక్కొక్క ఎపిసోడ్ congress వాడు అడుగుతుంది కదా, ఇంతేకాదు ఇంకా చెప్పాలి ఇంకా చెప్పాలంటారు, వాళ్ళది పోయేదే ఉంది. నిన్న ఆ హౌస్లో ఆ మాడుతుంటే తమాషా చూస్తున్నారు మంచిగా, కౌంటర్ చేయడానికి బీజేపీ బీఆర్ఎస్ వాడు లేడు, వీళ్ళు మంత్రులు కూడా వచ్చి కూర్చొని మంచిగా వింటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. ఒక రకంగా ఆమె అటాక్ని ఎవరు ఎంకరేజింగ్
అవును, అంటే వాళ్ళు పొలిటికల్గా వాళ్ళకి కావాల్సింది కూడా అదే కదా.
ఆమె కావాల్సింది ఆమె.
ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు congress పార్టీ నడిపిస్తుంది కవిత గారిని అని చెప్తా అంటున్నారు, నమ్మచ్చా?
నేనైతే అనుకుంటున్నా అదే పని
అవునా?
నేను అనుకుంటున్నా. ఏదో సంథింగ్, ఏదో శక్తి ఉంది ఆమె వెనక, సమ్ ఫోర్స్ is there. ఆ సపోర్ట్ లేకుండా అసలు అవకాశం కూడా రాదు మాట్లాడడానికి. కౌన్సిల్లో రిజిగ్నేషన్ ఇచ్చినాక ఒక మెంబర్కి తన అభిప్రాయాలు చెప్పుకోవడానికి ఉంటుంది అవకాశం. నేను కూడా రిజిగ్నేషన్ ఇచ్చినప్పుడు నేను కూడా ఒక ఇరవై నిమిషాలు మాట్లాడా. స్పీకర్ నాకు పది నిమిషాలు టైం ఇచ్చాడు, నేను అదనంగా పది నిమిషాలు మాట్లాడాను. ఎందుకంటే that is right, they could not say no.
అవును
ఎందుకంటే resignation last speech, so they said okay పది నిమిషాలు ఇస్తున్నాం అంటే ఇరవై నిమిషాలు మాట్లాడు.
అవును.
ఈమె కూడా అవకాశం ఉంది కాబట్టి ఆ అవకాశాన్ని వాడుకొని ఆమె మొత్తం పార్టీని ఎక్స్పోజ్ చేసింది బీఆర్ఎస్ని. సో అది మనం ఎవరు ఊహించింది కాదు. దానివల్ల డిమా డ్యామేజ్ అయింది బీఆర్ఎస్, చాలా డ్యామేజ్ అయింది. వాళ్ళు బయట ప్రెస్ పెట్టుకుని ఎంత చెప్తే రికార్డులో వెళ్ళిపోయారు.
కానీ కవిత గారు ఈ మధ్య వచ్చారు కానీ సార్, అంతకుముందు ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేలు ట్రాప్ చేసినప్పుడు ఎమ్మెల్యేలకు సంబంధించి బీజేపీ గవర్నమెంట్ ఏదో పడగొడుతుందని చెప్పి ఈయన ఏదో ఒక స్వామీజీలను తీసుకెళ్ళి జైల్లో పెట్టి చేశారు కదా.
అవును స్వామీజీలు అంతా
ఆ టైంలోనే కవిత గారు నన్ను కూడా అప్రోచ్ అయ్యారు, ఏది కేసీఆర్ గారిని పడగొట్టడానికి ముఖ్యమంత్రి పదవి నుంచి అని చెప్పి ఒక కామెంట్ కూడా చేశారు.
ఓ
అంటే అప్పటి నుంచి బీజేపీ వాళ్ళతో టచ్లో ఉన్నట్టే ఈవిడ.
అది నేను చెప్పలేను, బట్ ఆ బీజేపీతో టచ్లో ఉండడానికి మేము ఇష్టపడట్లేదనే విషయాన్ని అయితే తనే చెప్పుకుంది కదా.
తీహార్ జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత
తర్వాత ఎందుకు తర్వాత నాకు జైల్లో అంటే నాకు సహకరించలేదు, పార్టీ పరంగా ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో అది కూడా నాకు రాలేదు. సో then ever cared, నన్ను పట్టించుకోలేదు అని అన్ని సిరీస్ ఆఫ్ అలిగేషన్స్ పెట్టిందా. మరి చూడటానికేమో మరి అప్పుడు హరీష్ ఢిల్లీ పోయాడు, ktr ఢిల్లీ పోయాడు, హస్బెండ్ పోయాడు, ప్రతివాడు ఢిల్లీ పోయి కూర్చున్నారు అక్కడ టాప్ లీడర్స్ అంతా, అందరు వెళ్ళిపోయారు.
ktr అవును, మొత్తం ఎమ్మెల్యేలు కూడా వెళ్ళారు కదా అందరు చాలామంది.
మరి ఏమంటది, ఎవరు నాకు సహకరించలేదు. మరి కరెక్టే ఇంటర్నల్గా ఏమైందో తెలియదు కానీ దానికి ఫ్రస్ట్రేషన్ గురైందా, ఏదో దగ్గర తనను పక్కకు పెట్టినట్టు, ఆదరణకు నోచుకున్నట్టు, తండ్రి పట్టించుకున్నట్టు ముఖ్యంగా. మరి అట్లా అనుకుందామంటే తండ్రిని తీసి కడుపు మండిపోతుంది అంటుంది. ఇంతను బయటకు వచ్చి పార్టీ పెడతాను నువ్వు, నా తండ్రిని తిడితే నాకు కడుపు మండిపోతుందంటే మరి రేపు పొద్దున తండ్రితో అలయన్స్ పెట్టుకుంటావా?
తండ్రి కోసం పోరాడింది నేనే, కాళేశ్వరంలో విచారణ పిలిచినప్పుడు నేనే పోరాడాను, చుట్టూ ఉన్న దెయ్యాలే ఎంత చేస్తున్నాయి అని చెప్పి అంటున్నారు.
మరి అదే అదే కదా మరి ఎట్లాంటప్పుడు ఎట్లా అదే ఇప్పుడు ఆమె ఐసోలేట్ అయ్యి మాట్లాడితే బీఆర్ఎస్ నువ్వు తిట్టాలనుకుంటే మీ తండ్రి కూడా అందులో పార్టీ.
ఆమె టార్గెట్ ఏంటి?
మరి అట్లా లేదు, బీఆర్ఎస్ తిడుతున్నావు, తండ్రిని పక్క పెడుతున్నావు. మా నాన్న శుద్ధ పూస, మా నాన్న ఇది బోళా శంకర్ అంటున్నావు. ఆయన కాడని నాకు కూడా తెలుసు, కానీ చెప్తున్న అమ్మాయి తన తెలియకుండా ఉంటుందని అనుకోను.
లాజికల్గా ఆమె ఏంటి కొత్త పార్టీ అయితే పెట్టాలని అనౌన్స్ చేశారు ఆవిడ.
అనౌన్స్ చేసి పెడుతుంది తప్పదు. కాన్ఫిడెంట్ సిచ్యువేషన్లో ఉందా, ఎట్టి పరిస్థితుల్లో అమ్మాయి పార్టీ పెట్టడం ఖాయం. ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో తెలియదు. షర్మిల కూడా నేను అనుకునేవాడు ఈ తెలంగాణలో ఈ అమ్మాయికి ఏం పనండి బాబు అని. ఆయన కూడా వేల మంది పరిగెత్తారు.
అవును,
ఆశ్చర్యం, నాకు సంబంధం లేదు, ఇక్కడ ఆమె కాదు, ఆ పార్టీ ఫిలాసఫీ అంటే అర్థం కాదు. పరిగెత్తారు, పరిగెత్తారు. మరి డబ్బులు అయిపోయి పరిగెత్తారో లేకపోతే I don't know,
last కాంగ్రెస్లో మెర్జ్ చేశారు.
టక్ మరి వెళ్ళిపోయిందా.
ఈ పార్టీ కూడా ఇద్దరు, కవిత గారి పార్టీ కూడా.
నేను అంటున్నా మరి తండ్రి తిడితే నాకు కడుపు మండుతుందంటే రేపు తండ్రి పిలుస్తాడు, ఏం చేస్తావు, పోతావా పోవా చెప్పాలి తను. ఆ డౌట్
సో ఇప్పుడు బీసీ పోలరైజేషన్ అంటది ఆవిడ. బీసీలకు అన్యాయం చేశారు కేసీఆర్ గారు గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగు నుంచి అన్యాయం జరిగింది, ఈ నేను న్యాయం చేస్తాను అంటది. ఏంటలా? అప్పుడు అన్యాయం చేసినప్పుడు ఇంక తెలీదా?
మాట్లాడాలి కదా మరి. ఇప్పుడు మీకు ఇప్పుడు కాదు, మీకు జ్ఞాపకం ఉంటే టూ థౌజండ్ సెవెన్ are సిక్స్లో కేసీఆర్కి ఒక ఆరు మంత్రివర్గ అవకాశాలు వచ్చాయి, బెర్తులు, అలయన్స్ విత్ కాంగ్రెస్ ఉండే. అప్పుడు హరీష్ ఎమ్మెల్యే కూడా కాకుండా మంత్రి అయ్యాడు, మీ జ్ఞాపకం ఉంటే.
అవును.
ఆ పద్ధతిలో ఇంకొక ఐదుగురికి ఇస్తే బీసీ శాఖను అప్పుడే కేసీఆర్ అనేవాడు లక్ష్మీకాంతరావుకి ఇచ్చాడు, బ్రాహ్మణ్కి. బీసీ శాఖ అంటే బ్రాహ్మణ్ అంటే అప్పట్లో బీసీలు లేరా? అప్పటి నుంచి అన్యాయమే నేను అట్లా. ఆర్ఎ నరేంద్రని సస్పెండ్ చేశారు, విజయశాంతిని అవతలు ఎత్తేసారు, రవీంద్ర నాయక్ బట్టలు తెచ్చుకున్నాడు ఆఫీస్ ముందు.
అవును అవును.
అప్పటి నుంచి అవుతుంది కదా మరి.
ఈ జాబితా చాలా ఉన్నట్టుంది ఇలాంటి
పెద్ద జాగ్రత్త. నేను టూ థౌజండ్ నైన్ నుంచి జరుగుతున్నప్పుడు నువ్వు ఉన్నావు కదా, నువ్వైతే టూ థౌజండ్ సిక్స్ సెవెన్లో వచ్చాని చెప్తున్నావు కదా, నువ్వు ప్రొటెస్ట్ చేయాలి కదా మీ నాన్న దగ్గర పోయి, ఇదేం అన్యాయం అనాలా అనాలా కదా. మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? పదేళ్ళు ఎందుకు సీఎంగా ఉన్నప్పుడు నువ్వు సైలెంట్గా ఉన్నావు? ఆ రోజు వీళ్ళందరూ ఎందుకు జ్ఞాపకం రాలేదు నీకు? ఈ ప్రశ్నలు వస్తాయి కదండి. నేను సారీ చెప్తున్నాను, అది అయిపోయింది, సారీ చెప్తే అన్నది కదా, నేను సారీ చెప్తున్నాను అది అనగానే అయిపోయింది.
అవును,
బట్ ఏదైనా ఒప్పుకుంది, సారీ చెప్పింది, అంతవరకు అయితే అప్రిషియేట్ చేయాలి, నో డౌట్. మనం చెప్పిన దానికి ఆమె చెప్పిన దానికి చాలా తేడా ఉంటుంది.
ఎంపీ టికెట్ తాను అడగకుండానే ఇచ్చారు, నేను ఎప్పుడు అడగలేదు అని చెప్తుంది.
నిజమే అది, నిజమే అది, నిజమే అది, నిజమే అది.
నిజమేనా?
ఫస్ట్ ఆమె టూ థౌజండ్ సెవెన్లో పాలిటిక్స్లోకి వద్దాం అనుకుని, bus two thousand nine nine తన సీట్ అడిగింది. ktr కూడా సీట్ అడిగాడు. అప్పుడు నేను చాలా క్లోజ్ ఉన్నా కేసీఆర్కి. ఆయన అన్నాడు, దిలీప్ ఇద్దరితో మాట్లాడు, వీళ్ళిద్దరిలో ఒక్కడనే చూజ్ చేసుకోమని, ఎందుకంటే ఇద్దరికి ఇస్తే ఉద్యమ పార్టీ కాబట్టి బదనాం అవుతాం కాబట్టి మాట్లాడంటే ఇద్దరికి చెప్పాను. ఇద్దరికి ఇవ్వలేడు, మీ ఇద్దరిలో ఎవరు చేయదలుచుకున్నారు డిసైడ్ చేసుకుని చెప్పమంటే ఆ రోజు వాళ్ళు వన్ వీక్ తర్వాత నాకు చెప్పింది అమ్మాయి, మీ ఇద్దరం మాట్లాడుకున్నాం అంకుల్, మా మదర్ దగ్గర డిస్కషన్స్ కూడా అయినాయి, నేను ఈసారి చేయట్లేదు అని నేనే చేయమన్నాను అన్నాను.
ఓ
అట్లా ఫస్ట్ పొలిటికల్ ఎంట్రీ ఆయన కరీంనగర్ ఎంపీ చేద్దాం అనుకున్నాడు. సరే నేను సర్వే రిపోర్ట్ తెప్పించాను, పది కాన్స్టిట్యున్సీలు చేయమంటే అందులో కరీంనగర్ ఉండే, అందులో నెంబర్ త్రీ పొజిషన్లో టీఆర్ఎస్ వస్తుందని వచ్చింది. నేను సార్ ఇది పిల్లాడు గెలవడు కష్టం అంటే పాపం పిలిచి చెప్పాడు, అరే ఓడిపోతున్నావురా బాబు సర్వే ఉంది, నువ్వు సిరిసిల్ల పో అని పంపించాడు. అట్లా బుటాబుటిగా నూట యాభై ఒకటితో గెలిచాడు అక్కడ. అది ఎంట్రీ. అప్పటి నుంచి ఆమెకు తన ఎంట్రీని బ్లాక్ చేశారనే కోపం ఆ అన్న మీద ఉంది.
ఓకే,
ఇది టూ థౌజండ్ నైన్ సంగతి చెప్తున్నాను.
నై ఓకే.
ఆ తర్వాత ఆమె ఎట్లా తయారైందంటే జాగృతి నిర్మాణం చేసింది. సంస్థాగత నిర్మాణం టీఆర్ఎస్కి లేదు, జాగృతికి ఉంది. మండలాధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు, ఈ అధ్యక్షుడు, ఆ అధ్యక్షుడు, ఆ కార్యవర్గం was more powerful than T R S. అప్పుడు కేసీఆర్ కూడా ఇగ్నోర్ చేసే పరిస్థితి లేదు. ఒక పక్క బతుకమ్మలని, ఒక పక్క ఇదని, తెలంగాణ కల్చర్ అని ఆమె డెఫినెట్లీ ఒక తన శక్తి చూపించింది ఆమె. అప్పుడు కాన్బట్ సిచ్యువేషన్లో ఆమె పిలిచి నువ్వు నిజామాబాద్ చేయమన్నాడు.
ఓ కాన్వర్ట్ సిచ్యువేషన్ అయితే
కాన్బట్ అది కరెక్ట్ చెప్పింది అమ్మాయి. అట్లాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసింది ఆమె. అక్కడ చూపించింది తన శక్తి ఏంటో. తర్వాత నిజామాబాద్ నెగ్లెక్ట్ చేసింది, తను ఎత్తుకున్న బతుకమ్మ దించేసింది. ఏ కారణం చేతనో అన్ని యాక్టివిటీస్ అన్నీ చాలా పక్కకు పెట్టింది. అందులో రకరకాల కారణాలు మళ్ళీ ఓడిపోయింది. వెంటనే కాంపెన్సేట్ చేశారు ఎమ్మెల్సీ చేసి. చెప్తున్నాడు
ఎమ్మెల్సీ కూడా అడగకుండా ఇచ్చారా?
ఇక అది నాకు తెలియదు, నేను టచ్లో లేదు. ఇక టూ థౌజండ్ నైన్ తర్వాత I left the party కాబట్టి మరి ఏ ఈక్వేషన్స్ అని, బట్ అది నాకు తెలుసు, నాకు ఖచ్చితంగా పిలిచి ఇచ్చారు నిజామాబాద్ సీట్ అని. ఎమ్మెల్సీ అనేది మరి కాంపెన్సేట్ చేయడానికి ఇచ్చారు. మరి ఆమె అడిగిందా అడగలేదా వెరీ డిఫికల్ట్ టు సే.
ఓకే.